బోధన్ పట్టణంలోని ఏక చక్రేశ్వర శివ మందిరంలో గురువారం సామూహిక సత్యనారాయణ వ్రతం అత్యంత వైభవంగా నిర్వహించారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని నూట ఎనిమిది జంటలతో సామూహిక సత్యనారాయణ వ్రతం కన్నుల పండుగగా కొనసాగింది. ఆలయ ప్రధాన అర్చకులు గణేష్ మహారాజ్, అర్చకులు మహేష్ పాఠకులు సతీ సమేతంగా జంటలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో శివ మందిరం అభివృద్ధి కమిటీ అధ్యక్షులు హరికాంతచారి, ఈవో ఎన్ రాములు, భక్తులు తదితరులు ఉన్నారు.
స్వామివారి పైన చల్లండి. అక్కడ ఉన్న ప్రతిమ ఏదైతే ఉంటుందో దానిపైన, నవగ్రహాల పైన, అన్నిటిపైన చల్లండి. తర్వాత మీ పైన, మీ భార్య పైన చల్లండి, చల్లుకోండి. వస్త్రాలు ధరించి దేవాలయంలో వచ్చి మనం ఇప్పుడు షుగర్ వస్తే పన్నెండు కిలోమీటర్లు వాక్ వాక్ చేస్తున్నాం, వాకింగ్ చేస్తున్నాం. అదే దేవాలయంలో వచ్చి ఒక పది ప్రదక్షిణాలు వేస్తే తగ్గిపోదా? కానీ మనం చెయ్యం, ఎందుకంటే ఆ పాటికే స్నానం చేయం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్తేసాదనం గణప్రాణైః ప్రాణగణే వయస్సిదః గణస్య సర్వేంద్రియాణి వాంగ్మనశ్చక్షుశ్రోత్రజిహ్వాఘ్రాణ ప్రాణాః ఏవాగత్య సుగంధం తిష్టంతు స్వాహ. అమృతం వై ప్రాణామృతమామ ప్రాణానేవేధాస్.
జగదం మధు శర్కరాస సంయుక్తం స్నానార్థం ప్రతిలిఖితాం పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. మళ్ళీ ఐదు సార్లు నీళ్లు చల్లండి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. తర్వాత అక్షంతలు వేయండి. వస్త్రం ఉంటే వస్త్రం వేయండి. ఆ గౌరమ్మకు గణ గణపతికి మాత్రమే, వేరే దేవతలకు కాదు. గౌరమ్మ గణపతికి మాత్రమే అక్షంతలు వేసి సమర్పయామి. తర్వాత మీ పళ్ళెంలో గంధము, పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పాలు అన్ని ఉన్నాయి.
ఓం విఘ్నరాజాయ నమః. ఓం త్ర్యంబకేతవే ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మహామాన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజధరాయ నమః. ఓం దేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోద్భుతాయ నమః. ఓం విఘ్నాంతకారిణే నమః. ఓం విశ్వదృశే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరజితే నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. కోరుతున్నాం. రసీదు లేకుండా చేయకూడదు మనము దేవాలయంలో ఎప్పుడైనా. కాబట్టి స్వామివారికి చెందుతుంది. ఎందుకంటే పూజా ద్రవ్యాలు అవన్నీ కూడా మేము తీసుకురావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా రిసిప్ట్ తీసుకోకుండా కూర్చోవద్దు. దయచేసి ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే దయచేసి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మహేష్ మహేష్
ఇటు ముందు పంచామృతాలు తీసుకో అందరికి.
అయ్యా, ఈ ముందు వరుసలో పంచామృతం రాలేదట. పంచామృతం ఇవ్వండి అందరికీ. వరదానం పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఆ వినాయకుడికి మాత్రమే ఇచ్చారు. కాబట్టి మనం అందరం కూడా ఆ వినాయకుడికి ఇప్పటి వరకు మనం పూజ చేసినాం. దాంతో పాటు తల్లి అయినటువంటి గౌరవమణిని కూడా పళ్ళెంలో అక్షంతలు ఉన్నాయి, కలుపుకోండి. పసుపు కుంకుమ వేసి కలుపుకోండి పళ్ళెంలో అక్షంతల్ని. సామూహిక సత్యనారాయణ వ్రత కథ అక్షే కర్మణి మమ సకుటుంబస్య జన్మరాశి వశాత్ నామరాశి వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త వైకుంఠ. అందరూ కూడా దీపారాధన చేసుకోండి. గౌరమ్మ దగ్గర మీ యొక్క కంకణాలు ఏవైతే ఉందో అక్కడ గౌరమ్మ దగ్గర పెట్టేయండి. అందరూ కూడా దీపారాధన చేసుకున్నారమ్మా.
ఓం నమ శివాయ. శ్రీ ఏకచక్రేశ్వర శివ మందిరం విశిష్టమైన దేవాలయం బోధన్ పట్టణ ప్రాంతంలో గలదు. ఈ దేవాలయానికి మన చుట్టుపక్కల ప్రాంత ప్రజలు మరియు బోధన్ పట్టణ ప్రజలు ఇక్కడ ఎంతో మంది విచ్చేసి స్వామివారికి కృపకు పాత్రులవుతారు. దాంట్లో భాగంగా విశిష్టమైన కార్తీక పౌర్ణమి సందర్భంగా గత రెండో తారీఖు శనివారం నుండి పదిహేనో తారీఖు వరకు కార్తీక పౌర్ణమి వరకు బోధన్ పట్టణంలో ఈ శివాలయంలో పూజలు జరుగుతాయి. దాంట్లో భాగంగా ఈరోజు నూట ఒక్క జంటతో సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవ కార్యక్రమము వేద పండితుల ద్వారా నిర్ణయం చేయడం జరుగుతున్నది. దీంట్లో నూట ఒక్క జంటలు ఈరోజు కూర్చోవడం జరిగింది. వారికి దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా మరియు మా పాలక మండలి ద్వారా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వారికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ వ్రత పూజా కార్యక్రమం జరిగిన తర్వాత వారికి భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు రేపు లక్ష దీపోత్సవ కార్యక్రమం ఉంటుంది కాబట్టి బోధన్ పట్టణ ప్రజలు మరియు ఇతర ప్రాంత వాసులు ఈ కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఇక్కడికి రాగలరని చెప్పేసి పాలక వర్గం ద్వారా మేము మిమ్మల్ని కోరుచున్నాము. అటు పూజా కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేయగలరని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.